Hi friends, welcome back to Sharan vlogs. రాబోయే కథలో అయితే మనుకైతే ప్రమాదంలో అయితే ఉంటాడు. ఇక శైలేంద్ర అటాక్ చేయించడం వల్ల హాస్పిటల్ పాలైతే అవుతాడనమాట, చిన్న చిన్న గాయాలతో. ఇక ఈ విషయం తెలుసుకున్న అనుపమ, మహేంద్ర, వస్తారా ముగ్గురు కూడా హాస్పిటల్కి అయితే వెళ్తారు. కొంచెం అప్పుడు తిట్టింది కదా, నా కళ్ళకు కనిపించొద్దు, నువ్వు కనుక ఇక్కడ ఉంటే నేను చనిపోతాను అనేసి ఇలా అనేసరికి ఇక వెళ్ళిపోతాడు కదా. ఆ బాధలో ఉన్నప్పుడు అటాక్ జరగడం, తన చూసుకోకపోవడం, వెనక నుంచి వచ్చి గాయపరచడం ఇలాంటివి అయితే జరుగుతాయి అనమాట. చాలా అయితే ఏడుస్తూ ఉంటుంది అనుపమ. మహేంద్ర నా వల్లే ఇదంతా జరిగింది, నేనే మనుని అలా వెళ్ళిపోమని చెప్పాను, ఇదంతా నా వల్లే, నేను అలా అనాల్సింది కాదు, మను చాలా మంచివాడు, వాడి గురించి నాకు తెలుసు, వాడిని నేను పెంచింది చిన్నప్పటి నుంచి, వాడిని నేను ఇలా అనడం వల్ల వాడికి అలా అయ్యిందని చెప్పి చాలా ఎమోషనల్గా ఏడుస్తూ ఆ బాధలు అన్నీ చెప్పేస్తూ ఉండగానే మహేంద్ర షాక్ అయిపోతూ ఉంటాడు. కానీ మహేంద్ర ఇక అనుపమ కంట్రోల్ కంట్రోల్ అని చెప్పేసి ఏం కాదు మనుకి అని చెప్తూ ఉంటాడు. ఇవన్నీ వింటున్న వస్తారకైతే డౌట్ లాగా అనిపిస్తుంది, మహేంద్రకు కూడా డౌట్ వస్తుంది, అంటే మీ ఇద్దరికి ముందే తెలుసా అన్నట్లుగా. అప్పుడు క్వశ్చన్స్ ఏం అడగకుండా ఇక పేషెంట్ తాలూకు ఎవరు, తనకి స్పృహ వచ్చింది అనేసి అనగానే నేనే నేనే అనేసి పరిగెత్తుకుంటా అనుపమ అయితే వెళ్తుందనమాట. అంటే మనం వెళ్లకుండా ముందు అనుపమ గారు వెళ్తున్నారు ఏంటని చెప్పేసి ఇక వస్తారు అనుకుంటూ వెళ్తుందనమాట. మను నాన్న మను నేను నేను చూడు ఈ అమ్మని చూడు ఒకసారి అని చెప్పంగానే ఇక తను కూడా నేను ఏ తప్పు చేయలేదు, అసలు నేను అలాంటి పని చేయను, నీకు తెలియదా నేను అలాంటివి చేయనని, నువ్వెందుకు అలా అన్నావు నన్ను అని చెప్పేసి అడుగుతూ ఉంటాడు. నీ గురించి నాకు తెలుసు నాన్న, అయినా సరే కోపంలో ఏదో అలా అన్నాను, సారీ అని చెప్పేసి, నీకేం కాదు అని చెప్పేసి అంటూ ఉండగానే వాళ్ళ పెద్దమ్మ కూడా వస్తుంది ఇలా బాగోలేదని, ఆ నాన్న మను అని చెప్పేసి నీకేంట్రా ఇలా అయ్యింది, అసలు అందరికీ మంచి కోరుకునేవాడివి, నీకు ఇలా అవడం ఏంటా అని చెప్పేసి ఇక ఇలా గ్రానీ కూడా రావడంతో ఇక వస్తారకి మహేంద్రకి ఏం అర్థం కాదు. ఇక ఈవిడెవరా అనేసి అనుకుంటూ ఉంటే మా పెద్దమ్మ అని చెప్పి అనుపమ అయితే పరిచయం చేస్తుంది. మనుకి నాకు మా గ్రానీ అనేసి మను చెప్తూ ఉంటాడు. ఈ రిలేషన్స్ ఏంటో అర్థం కావట్లేదు అన్నట్లు. ఇక సరే మరి ఇక్కడ నేనుండి చూసుకుంటాను మనును, మీరు బయలుదేరండి, మీ చాలా లేట్ అయిందని అంటే సరే అన్నట్లు ఇంటికి వచ్చి వీళ్ళిద్దరు మాట్లాడుకుంటూ ఉంటారనమాట. ఈసారి గట్టిగా అనుపమ మేడంని నేను అడగను మీరు అడగాలి మావయ్య, అసలు మనుకిను మేడంకి మధ్య ఏం గతం ఉందో తెలుసుకోవాలి, అప్పుడే మనకి నిజ నిజాలు తెలుస్తాయి అని చెప్పేసి ఇక వస్తారా అంటే సరే అమ్మా నేను నిదానంగా కనుక్కుంటాను, తొందరపడొద్దు అని చెప్పేసి అంటాడనమాట మహేంద్ర కూడా. ఇక వీళ్ళిద్దరూ కలిసి ఇక వీటి గురించి ఆలోచిస్తూ ఇలా ఎవరు చేసుంటారు మావయ్య అంటే ఇంకెవరమ్మా చేసేది, శైలేంద్ర రాజీవ్ వీళ్ళే చేస్తారు, మనకి తెలియంది ఏముంది, మనకి ఎవరైతే సపోర్ట్ చేస్తూ ఉంటారో వాళ్ళని ఇలా బాధ పెట్టడం తప్పితే ఇంకేమన్నా ఉందా వాళ్ళకి అని చెప్పేసి ఇలా బాధపడిపోతూ ఉంటే మహేంద్రకి అయితే అనుపమ కాల్ చేసి, మహేంద్ర ఇందాక నేను ఏదో బాధలో ఏదేదో అన్నాను, అవేం పట్టించుకోకు, నేను మాటలలో ఇలా అనడం వల్లే మనకు అలా అయిందని అంటే, పర్లేదు ఏమో మాకేం తెలియదు కదా మీ ఇద్దరి మధ్య ఏ గతం ఉందో, నువ్వు ఏదన్నా నిజాలు చెప్తే కదా తెలిసేది, బెస్ట్ ఫ్రెండ్ అని చెప్పావు, ఇప్పటి వరకు నా దగ్గర ఎన్నో నిజాలు దాచే ఉంటావని నాకు అర్థమవుతుంది, నీకు చెప్పాలనిపించకపోతే వద్దులే వదిలేసే అని చెప్తే టైం వస్తే ఖచ్చితంగా ముందు నీకే చెప్తానని చెప్పేసి మహేంద్రతో అంటుందన్నమాట అనుపమ. ఇక రాబోయే కథలో అయితే ఈ విధంగా అయితే సాగుతుంది ఫ్రెండ్స్. నెక్స్ట్ ఎపిసోడ్లో ఏం జరగబోతుందో మళ్ళీ మన ఛానల్ అయితే చూద్దాం. Please like and subscribe.